మనము దేవునికి ఇచ్చు విషయంలో ఎలా ఉండాలంట? మంచి వాటిని ఇవ్వాలి. హల్లెలూయా. ఏమివ్వాలి? మంచి వాటిని, శ్రేష్టమైన వాటినే దేవునికి తీసుకొని వచ్చే వారిగా మనం ఉండాలి. మనం దేవునికి అర్పించే వాటిలో మొదటిది మన హృదయము. హల్లెలూయా. అర్పించడం అనగానే దశమ భాగమో కానుకలో కాదు. ఫస్ట్ దేవునికి కావలసింది నీ హృదయం. హల్లెలూయా. ఏం కావాలి దేవునికి? నీ హృదయములో స్థానం కావాలి. నువ్వు అర్పించే నీ హృదయం అనే అర్పణ సంపూర్ణంగా దేవునికి అర్పించి ఉండాలి. హల్లెలూయా. బలవంతంగా దేవుని ఆరాధించకూడదు. హృదయపూర్వకంగా ఆయనకు అర్పణ జరగాలి. దేవుని మందిరములో ఎనిమిది గంటలకు ఆరాధన అంటే ఎనిమిది గంటలకు నీవు ముందే ఐదు నిమిషాలు ముందే ఉండి సంపూర్ణంగా ఆరాధించాలి. హల్లెలూయా. అది మనం అర్పించినప్పుడు ఆ హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో నిలబడి పాటలు మొదలుకొని ప్రారంభ ప్రార్థన కంటే ముందుగా ఉండి పాటల ద్వారా ఆరాధన ద్వారా నీ హృదయాన్ని దేవునికి అర్పించాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీవు సగంలో వస్తే అది సంపూర్ణ బలి అర్పణ కాదు. నీవు సగములో వస్తే అది నీవు దేవునికి అర్పించిన ఆ అర్పణ శ్రేష్టమైనదిగా ఉండదు. నీవు అర్పించే అర్పణ సంపూర్ణంగా ఉండాలి, శ్రేష్టమైనదిగా ఉండాలి. హల్లెలూయా. నీవు దేవుని మందిరానికి లేటుగా వచ్చి నేను వచ్చాననుకుంటే అది గుడ్డిదాన్ని నీవు దేవునికి అర్పించినట్టుగానే ఉంటది దేవుని దృష్టిలో. నీ దృష్టిలో నేను దేవుని మందిరానికి వెళ్ళానని గొప్పగా ఉండొచ్చేమో గాని నీవు లేటుగా రావడం వల్ల, ఒక క్రమం తప్పి రావడం వల్ల అక్కడ రాయబడ్డటువంటి మాట, నీవు దేవునికి గుడ్డిదాన్ని అర్పించినట్టుగా, లేదా దేవునికి నీవు దోషముగా ఉన్నదాన్ని అర్పించినట్లుగా, కుంటిదాన్ని నీవు అర్పించినట్లుగా, రోగముతో ఉన్నదాన్ని నీవు అర్పించినట్లుగా దేవుడు భావిస్తాడు. కనుక నీవు దేవుని మందిరానికి వచ్చి నీ హృదయాన్ని అర్పించినప్పుడు సమయానికి వస్తే అది శ్రేష్టమైన దాన్ని నీవు అర్పించిన వాడవు, అర్పించిన దానవు అవుతావు. హల్లెలూయా, హల్లెలూయా. అర్పణలంటే కేవలము ధనధాన్యాలు కాదు, ముందు దేవునికి అర్పించవలసింది నీ హృదయమే.